అర్పించడానికి ఇక్కడికి విచ్చేసిన మన బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులు, బహుజన సోదరులందరికీ కూడా MANDAL ARMY తెలంగాణ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు బీ.పీ మండల్ గారంటే ఈ దేశంలో బీసీలకు ఆరాధ్య దైవం ఎవరన్నా ఉన్నారంటే బీ.పీ మండల్ గారు మాత్రమే. బీ.పీ మండల్ గారు లేకుంటే ఈరోజు బీసీలు విద్య, వైద్యం, ఆరోగ్యం ఏ రంగంలో తీసుకున్నా ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, విద్యాపరంగా కానీ అన్ని రంగాల్లో వెనుకబడి బీసీలు వెనుకబడి పోయి ఉన్నప్పుడు ఈ దేశంలో బీసీల కోసం అప్పటికే కాకా కాలేల్కర్ కమిషన్ ఏర్పాటు చేస్తే దాన్ని తిరస్కరించిన సమయంలో అత్యంత ప్రామాణికతతో కూడిన ఒక నివేదిక అవసరమని అప్పటి ప్రభుత్వాలు భావించడంతో నేరుగా బీ.పీ మండల్ గారు రెండో వెనుకబడిన తరగతుల కమిషన్ బీ.పీ మండల్ కమిషన్గా ఈ కమిషన్ పిలుస్తున్నాం. ఈ కమిషన్ చైర్మన్గా ఈ దేశంలోని ప్రతి జిల్లాను తిరిగి ప్రతి కులాన్ని, ఆ కులం యొక్క ఆర్థిక స్థితిగతులను, ఆ కులంలో అత్యంత ప్రామాణికమైన ఒక పాయింట్ రూపొందించి సుప్రీంకోర్టు కాదు ఈ దేశంలో ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ నివేదికను ఎవరు కొట్టివేయబడలేని విధంగా అత్యంత పారదర్శకతతోటి ఆ నివేదికను రూపొందించిండు. ఆ నివేదికలో ఏం చేసిండంటే ఒక్కొక్క కులం దగ్గరికి వెళ్ళిండు. ఈ కులంలో మీ కులంలో ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఎవరికైనా ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయా, మీ ఇంట్లో మీరు పని చేసే ఏం పని చేస్తారు, శ్రమతో కూడిన పని చేస్తారా, ఇంట్లో కూర్చున్న పని చేస్తారా, మీ ఇంట్లో మహిళలు పనికి వెళ్తున్నారా, మీ ఇంట్లో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగాలు పొందున్నారా, మీరు కట్టుకునే ఇల్లు ఎట్లాంటిది, మీకు పొలం ఎంత ఉంది, ఇట్లాంటి అత్యంత ఆడపిల్లల పెళ్లి వయసు ఎంత, ఇట్లాంటి అత్యంత ప్రామాణికమైన ఒక పాయింట్లు పెట్టుకొని ఆ కులం వెనుకబడిందా లేదా అని నిర్ణయం చేసే విధంగా అనేక కులాలు ఈరోజు 3740 కులాలను బీసీ కులాలుగా, ఓబీసీ కులాలుగా ఆ రోజు ఆయన గుర్తించి ఈ కులాలన్నిటికీ రిజర్వేషన్ ఉంటే తప్ప బాగుపడరు, ఆర్థిక సమానత్వంతో కూడినది కాదు రిజర్వేషన్ అంటే. ఆర్థికంగా ఉన్నంత మాత్రాన వాళ్ళు రిజర్వేషన్ కేటగిరీలోకి రారని, అసలు రిజర్వేషన్ కేటగిరీకి వెనుకబడిన తరగతుల వాళ్ళు ఎవరు వస్తారు, డబ్బున్న వాళ్ళు వస్తారా, డబ్బు లేని వాళ్ళు వస్తారా అనేది ఆర్థికమైనది ప్రామాణికంగా పెట్టుకుంటామన్నప్పుడు ఆర్థిక పరమైనది ప్రామాణికం కాదు. ఒక మనిషి ఆ తల్లి గర్భంలో ఉన్నప్పుడే అతని కులం నిర్ణయించబడుతుంది, అతని కులం ఆధారంగానే అతని సామాజిక పరిస్థితి ఉంటుంది. కాబట్టి కులం ఆధారంగానే రిజర్వేషన్లు ఇవ్వాలి, ఈ వెనుకబడిన తరగతులకు ప్రామాణికం కులం మాత్రమే అవుతుందని చెప్పేసి, ఆర్థిక వెనుకబడతనం కాదని చెప్పేసి ఆ రోజుల్లోనే అత్యంత వెనుకబడిన బీసీ వర్గాలకు ఎవరెవరు ఉన్నారు వాళ్ళ ప్రామాణికతను గుర్తించి బీసీ కులాల్లో చేర్చిండు. ఆ విధంగా బీసీలకు మండల్ కమిషన్ సిఫార్సుల్లోని ఒక్క సిఫార్సు బీసీలకు 27% రిజర్వేషన్ అమలైతేనే ఈరోజు ఇంతమంది బీసీ ఉద్యోగులు వచ్చినాం. మిగతా 40 సిఫార్సులు అమలైతే ఈ దేశంలో ఆర్థిక అసమానతలు, సామాజిక అసమానతలు తొలగి సంపూర్ణంగా అసమానతలు లేని భారతదేశం రూపుదిద్దుకునేది. కానీ ఇప్పటి వరకు ఆ నివేదిక అసలు అమలు పరచడం లేదు.
2008 వరకు బీసీలకు కేవలం ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఉన్నాయి, విద్యా సంస్థల్లో రిజర్వేషన్ లేవు. అందుకు 2012లో ఒక నివేదిక విడుదల చేస్తే పార్లమెంట్లో ఐఐటి ముంబైలో ఒక్క ప్రొఫెసర్ కూడా ఓబీసీ వాళ్ళు లేరని ఆ నివేదిక స్పష్టం చేసింది. మనల్ని అన్ని విధాలుగా అనుగదొక్కుతున్న సమయంలో బీపీ మండల్ రిజర్వేషన్ల ద్వారానే ఎంతో కొంత మనం ముందుకు వచ్చినాం. బీసీ కమిషన్ ఈరోజు రాష్ట్రాల్లో ఏర్పడ్డాయన్నా, వెనుకబడిన కులాలను గుర్తిస్తున్నాయన్న అదంతా కూడా బీపీ మండల్ కమిషన్ యొక్క కృషి మాత్రమే. కాబట్టి బీసీలందరూ బీపీ మండల్ను భుజాన్ని ఎత్తుకోవాలి. బీపీ మండల్ కృషి వల్లనే మనకి ఈరోజు ఎంతో కొంత న్యాయం జరిగింది. బీపీ మండల్ మొత్తం 40 సిఫార్సులు అమలు చేసే విధంగా ప్రభుత్వాల మీద ఒత్తిడి చేయాలి. ఇంత గొప్ప నాయకునికి భారతదేశంలో భారతరత్న ఇంకా ప్రకటించకపోవడం ఒక మోసపూరితమైన కుట్ర. బీపీ మండల్ ఈ దేశ ప్రజల్లోకి వెళ్తే మా అధికారాలు ఎక్కడ కూలిపోతాయని ఈ దేశంలో ఉన్న ప్రభుత్వాలన్నీ కూడా బీపీ మండల్కు భారతరత్న ఇవ్వకుండా వెనకడుగేస్తున్నాయి. తక్షణం కేంద్ర ప్రభుత్వం బీపీ మండల్కు భారతరత్న ప్రకటించి ఆయనను సముచితంగా గౌరవించుకోవాలి. అలాగే బీసీ కులాలందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఐక్యమై మన రాజ్యం కోసం, పోరాటం కోసం బీపీ మండల్ స్ఫూర్తితో మనం అందరం కూడా పోరాటం చేద్దాం. ఈ అవకాశం ఇచ్చినందుకు మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.